అది పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరం నవంబర్ పదకొండవ తారీఖు. అది విమానాలు, రైలు మార్గాలు లేని రోజుల్లో ఒక వ్యక్తి బ్రిటన్ దేశం నుండి ఈ భారతదేశానికి రావాలని నిశ్చయించుకొని సముద్ర మార్గంలో పడవ ప్రయాణం ద్వారా బయలుదేరాడు. ఈ భారతదేశానికి రావడానికి ఆయనకు ఆ పడవ ప్రయాణంలో నాలుగు నెలల కాలం పట్టింది. ఈ నాలుగు నెలలలో భారతదేశంలో ఉన్న బెంగాలీ భాష చదవటం, రాయటం నేర్చుకున్నాడు. భారతదేశంలో అడుగుపెట్టిన వెంటనే భారతదేశపు భాషలో మాట్లాడాడు. ముప్పై ఆరు సంవత్సరాలు భారతదేశంలో ఉండి నలభై నాలుగు భాషలు నేర్చుకున్నాడు. ఆయనే క్రైస్తవ మిషనరీగా బ్రిటన్ దేశం నుండి భారతదేశానికి వచ్చిన క్రీస్తు సేవకుడు విలియం కేరీ గారు. ఈరోజు మనం మనకు వచ్చిన ఆలోచనలను పుస్తకంపై వ్రాయగలుగుతున్నామంటే దీనికి కారణం క్రీస్తు సేవకుడు విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాల్ పెన్ ఇంక్ తయారు చేసింది ఈయనే. మనం ప్రస్తుత భారతదేశంలో సాఫీగా రైలు ప్రయాణం చేస్తున్నామంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్టీమ్ ఇంజిన్ కనిపెట్టింది ఈయనే. ఈ రోజుల్లో భారతీయులందరూ బ్యాంకుల్లో డబ్బులు సేఫ్గా దాచుకుంటున్నారంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బ్యాంక్ను ప్రవేశపెట్టింది ఈయనే. ప్రొద్దున్నే లేవగానే మీ మమ్మీ, మీ డాడీ ఈనాడు, సాక్షి న్యూస్ పేపర్లు చదువుతున్నారంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో తొలిసారిగా భారతీయ భాషలో న్యూస్ పేపర్ను ముద్రించింది ఈయనే. ఈ రోజుల్లో ఇలా ఆడపిల్లల స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి చదువుకుంటున్నారంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆడపిల్లలకు కాలేజ్ ప్రవేశపెట్టింది ఈయనే. మీ తాత చచ్చిన తర్వాత కూడా మీ అమ్మమ్మ, మీ నాన్నమ్మ బ్రతుకుందంటే కారణం విలియం కేరీ గారు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న సతీ సహగమన ఆచారాన్ని పారద్రోలింది ఈయనే. ఇవన్నీ చేసిన ఆయనకు ఈ భారతదేశం గౌరవించి సన్మానం చేసిందనుకుంటున్నారా? ఆయనకున్న ప్రింటింగ్ మిషన్ తగలబెట్టారు. ఇదంతా చూసి ఆయన భార్య పిచ్చిదైంది. ఆయనకున్న ఒక్కగానొక్క కొడుకు చనిపోతే పూడ్చడానికి సహాయంగా ఒక్కరు కూడా రాలేదు. ఆయన ఒక్కడే వెళ్ళి పూడ్చుకున్నాడు. ఇలా ఇవన్నీ మనమంతా అనుభవిస్తున్నామంటే కారణం క్రీస్తు చెప్పిన బాటలో నడిచి తన జీవితాన్ని నవభారత నిర్మాణం కోసం త్యాగం చేసిన ఒక క్రైస్తవుడు వలనే.